Hi friends, Kibho family members అందరికీ కూడా నమస్కారము. మన కిభో సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మన కిభోలో ఉన్నటువంటి టోటల్ కాయిన్స్ని మన qcc ఎక్స్చేంజ్కి పంపించుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మొన్న డేటు 31వ తారీఖు 1వ నెల 2026 రోజున ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి అందరూ కూడా పంపించుకోవడం జరుగుతుంది. అండ్ పంపించుకున్న వాళ్లకు 12 గంటల నుండి 24 గంటలలో వెళ్ళడం జరిగింది. నేను కూడా నా మెయిన్ అకౌంటు పంపించడం జరిగింది. ఇది మెయిన్ అకౌంటే. ఇక్కడ ఐడి ఓపెన్ చేశాను, క్లోజ్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తున్నా. ఇందులో ఉన్నటువంటి టోటల్ కాయిన్స్ని అయితే పంపించడం జరిగింది. కాయిన్స్ అయితే టోటల్గా వెళ్ళిపోవడం జరిగింది. ఓకే, వెళ్ళిపోయిన వీడియో కూడా మీకు వీడియో అప్లోడ్ కూడా చేశాను. ఆ వీడియో కావాలంటే మీరు చూడండి. ఓకే, అండ్ ఇప్పుడు మళ్ళీ మీకు సింపుల్గా ఏ విధంగా పంపించుకోవాలో నేను చెప్తాను. అండ్ మీరు మెర్జీ చేసుకున్న అకౌంట్లు కావచ్చు, మీ మెయిన్ అకౌంట్ కావచ్చు, మీరు పంపించుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ టోటల్ కాయిన్స్ని, ఫైనల్ కాయిన్స్ని స్వైప్ చేసుకోవాలి. స్వైప్ చేసుకోవాలంటే 15 రూపాయల కూపన్ తోటి ఇక్కడ 3 లైన్స్ క్లిక్ చేసి ఇక్కడ స్వైప్ ఫైనల్ కాయిన్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆప్షన్ వచ్చేస్తుంది. Swipe coins, all your available coins including in merged accounts will be swiped, available coins including merged accounts and 0. ఇందులో మీ దగ్గర కాయిన్స్ ఉన్నట్టయితే మెర్జీ చేసుకున్న అకౌంట్లలో కావచ్చు అండ్ మీ మెయిన్ అకౌంట్లో కావచ్చు, ఇక్కడ కాయిన్స్ ఎన్ని ఉంటే అన్నీ అవుపిస్తాయి. నేను అన్నీ స్వైప్ చేసేసిన కాబట్టి 0 అవుపిస్తుంది. మీ దగ్గర కాయిన్స్ ఉన్నట్టయితే ఇక్కడ కాయిన్స్ కనిపిస్తాయి. ఇక్కడ కూపన్ని 15 రూపాయల మెర్జ్ కూపన్ని పేస్ట్ చేసి సబ్మిట్ చేసి కన్ఫర్మ్ కొడితే కాయిన్స్ అనేటివి స్వైప్డ్ అయిపోతాయి. ఓకే, స్వైప్ అయిపోయిన తర్వాత ఇక్కడ 3 లైన్స్ క్లిక్ చేసుకొని ఇక్కడ transfer coins to QCC exchange అని క్లిక్ చేసుకొని ఇక్కడ మెయిల్ ఐడి ఎంటర్ చేసి మీ qcc ఎక్స్చేంజ్లో ఏ మెయిల్ ఐడి ఉంటే ఆ మెయిల్ ఐడి ఇచ్చుకోండి. ఆ qcc registration అయి ఉండాలి, కే వ్యాలెట్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. ఓకే, క్రియేట్ చేసుకొని ఉండాలి. ఆ మెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. గెట్ ఓటీపీ అని క్లిక్ చేయగానే మెయిల్కు ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఎంటర్ చేసిన మెయిల్ qcc ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి మెయిల్నే ఎంటర్ చేయండి. గెట్ ఓటీపీ అనగానే ఓటీపీ వస్తుంది మెయిల్కి. ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేసి కన్ఫర్మ్ చేస్తే మీ మెయిన్ అకౌంట్లో ఉన్నటువంటి total coins వెళ్ళిపోవడం జరుగుతుంది. అండ్ మెర్జ్ చేసుకున్న అకౌంట్లు మాత్రం వెళ్ళవు. మెర్జ్ చేసుకున్న అకౌంట్లు కూడా ఇండివిజువల్గా పంపించాలి. ఓకేనా? దానికి మెర్జ్ కూపన్ మళ్ళీ వాడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మెర్జ్ చేసుకున్నప్పుడు వాడినాం. ఓకే, ఫైనల్ కాయిన్స్ టోటల్గా మదర్ అకౌంట్లోనే స్వైప్డ్ కొడితే మెర్జ్ చేసుకున్న అకౌంట్లు మదర్ అకౌంట్లో ఉన్నటువంటి total coins కూడా స్వైప్ కావడం జరుగుతుంది. ఈ విషయాన్ని పర్టికులర్గా గమనించండి. మీరు మెర్జ్ చేసుకుని అకౌంట్లు అండ్ మీ మదర్ అకౌంటు ఒక్క కూపన్ తోటి స్వైప్ చేయొచ్చు. మదర్ అకౌంట్లో ఇప్పుడు నేను చూపించినటువంటి విధానంలో మీరు ఒకేసారి మెర్జ్ చేసుకున్న అకౌంట్లలో ఉన్నటువంటి total coins and mother అకౌంట్లో ఉన్నటువంటి టోటల్ కాయిన్స్ని ఒక్క 15 రూపాయల మెర్జ్ కూపన్ తోటి స్వైప్ చేయొచ్చు. ఓకే, 15 రూపాయల కూపను మెర్జి చేసుకున్నప్పుడు వాడినాం కాబట్టి మళ్ళీ మెర్జి చేసుకున్నటువంటి అకౌంట్లకు పోయి స్వైప్ చేయవలసిన అవసరం లేదు. ఈ విషయాన్ని పర్టికులర్గా గమనించండి. ఇప్పుడు మనం మెర్జి చేసుకున్న అకౌంట్లకు వెళ్ళి ఏ విధంగా పంపించాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. స్విచ్ యూజర్స్ అని క్లిక్ చేసుకోండి. మీరు ఎన్ని అకౌంట్లు మెర్జి చేసుకున్న ఉన్నాయో అన్ని అకౌంట్లు కూడా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక్కడ నేను ఒక ఐడి అయితే ఓపెన్ చేస్తున్నాను. లాగిన్ అని క్లిక్ చేస్తున్నా. లాగిన్ క్లిక్ చేసిన తర్వాత ఈ ఐడిలో నుండి నేను నా qcc ఎక్స్చేంజ్లోకి పంపిస్తాను. అండ్ ఈ విధంగా ఇచ్చినటువంటి అప్డేట్లో kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir మంచిగా ఆలోచించారు. ఎందుకంటే చాలామంది కూడా మెర్జి చేసుకున్నారు. సార్ నేను అతని ఐడి తెలియకుండా మెర్జి చేసుకున్నాను ఒకటి, అండ్ రెండోది సార్ నా ఐడి మెర్జి చేసుకున్నాడు, నేను ఆ రోజు చేసుకోమన్నా కానీ ఈరోజు నాకు నా ఐడి నాకు కావాలి సార్, ఆయన ఇచ్చినటువంటి అమౌంట్ అతనికి ఇచ్చేస్తాను అన్న ప్రాబ్లమ్స్ కొన్ని రావడం జరుగుతుంది. కొందరేమో బలవంతంగా తీసుకున్నవి ఉన్నాయి, కొందరేమో ఇష్టపూరితంగా తీసుకున్నవి ఉన్నాయి, కొందరేమో కొనుక్కున్నవి ఉన్నాయి, కొందరేమో తెలియక చేసుకున్నవి ఉన్నాయి. ఈ విధంగా చేసిన వాళ్ళకు వాళ్ళది వాళ్ళకి ఇవ్వడానికి మంచి అవకాశం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇతని ఐడి నేను ఓపెన్ చేసిన, ఇతని ఐడి మెర్జ్ నేను చేసుకున్నాను అనుకోండి, ఇక్కడ total coins అయితే స్వైప్ అయిపోయి ఉంటాయి. ఓకేనా? డి కాయిన్స్గా 5 కాయిన్స్ ఉన్నాయి అండ్ ISDT 0.15 ఉంది అండ్ QCC 1 coin ఉంది. ఓకేనా? ఇక్కడ 3 లైన్స్ క్లిక్ చేసుకొని ఇక్కడ ట్రాన్స్ఫర్, ఇక్కడ చూడండి transfer coins to QCC exchange అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. దీని మీద క్లిక్ చేసుకొని ఎవరిదైతే ఐడి ఉందో, ఇది ఎవరిదైతే ఐడి ఉందో వాళ్ళను ఒక మెయిల్ తోటి QCC exchange K wallet create చేసుకోమని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐడి వేరే వాళ్ళదైతే వాళ్ళకు మొదలే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలన్నమాట. సార్ మీరు QCC exchange registration చేసుకోండి అండ్ కే వ్యాలెట్ క్రియేట్ చేసి పెట్టుకోండి, చేసి పెట్టుకుంటే మీ ఐడి మీకు పంపిస్తాను అని చెప్పొచ్చు అనమాట. అప్పుడు అతని యొక్క QCC exchange mail ID ఇక్కడ ఎంటర్ చేసి గెట్ OTP అని క్లిక్ చేస్తే అతని మెయిల్ ఐడికి OTP వస్తుంది. ఆ ఓటీపీని తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు నా అకౌంట్కి నేను పంపించుకుందాం అనుకుంటున్నాను. ఎవరి qcc ఎక్స్చేంజ్కైనా మనం ఇక్కడ నుండి పంపించవచ్చు. ఓకేనా? అది గమనించగలరు. మీ అకౌంటే అయితే మీ అకౌంట్దే మెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసుకొని మీరు గెట్ ఓటీపీ కొడితే మీ మెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నేను మెయిల్ ఐడి ఎంటర్ చేస్తున్నాను. మెయిల్ ఐడి అయితే ఎంటర్ చేశాను. గెట్ ఓటీపీ అని క్లిక్ చేశాను. గెట్ ఓటీపీ క్లిక్ చేయగానే OTP sent your email ID mail రావడం జరిగింది. ఓకే అని క్లిక్ చేస్తున్నా. ఓకే అని క్లిక్ చేయగానే మెయిల్కి అయితే ఓటీపీ అయితే వెళ్ళిపోయింది. మెయిల్కి వెళ్ళి ఓటీపీ తీసుకుందాము. మెయిల్కి అయితే వచ్చేసిన. ఇక్కడ ఓటీపీ అయితే కాపీ చేసుకుంటున్నాను. ఓటీపీ అయితే కాపీ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మన ఐడిలోకి వెళ్దాము. ఐడిలోకి వచ్చేసాను. ఐడిలోకి వచ్చిన తర్వాత ఇక్కడ నెంబర్ని పేస్ట్ చేశాను. నెంబర్ని పేస్ట్, ఓటీపీని పేస్ట్ చేశాను. సబ్మిట్ అని క్లిక్ చేస్తున్నాను. Are you sure? Please confirm this option. Confirm or cancel. Confirm అని క్లిక్ చేస్తున్నా. కన్ఫర్మ్ అని క్లిక్ చేయగానే success, transfer request submitted successfully, please wait 12 to 24 hours to complete. Okay, 12 గంటల నుండి 24 గంటలలో మనకు qcc ఎక్స్చేంజ్లకు రావడం జరుగుతుంది. qcc ఎక్స్చేంజ్లో ఏ విధంగా చూసుకోవాలో కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని కూడా మీరు చూడండి. ఓకేనా? ఈ విధంగా మనము మన దగ్గర ఉన్నటువంటి మన మదర్ అకౌంట్ కానీ అండ్ ఇండివిజువల్గా ఉన్నటువంటి అకౌంట్స్ కానీ మనం మెర్జి చేసుకున్నటువంటి అకౌంట్స్ కానీ మదర్ అకౌంట్స్ కానీ టోటల్గా మనం ఏ qcc ఎక్స్చేంజ్కి పంపించుకోవాలనుకున్నా కూడా పంపించుకోవచ్చు. వేరే మెయిల్ ఐడి ఉన్నా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. దాంట్లో మీరు ఏమి ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. మీరు మెర్జి చేసుకున్న అకౌంట్లలోకి వెళ్ళి qcc ఎక్స్చేంజ్కి పంపించుకోవచ్చు. మదర్ అకౌంట్లో నుండి కూడా qcc ఎక్స్చేంజ్కి పంపించుకోవచ్చు. వేరే వారి అకౌంట్లు మీరు మెర్జి చేసుకున్నట్టయితే వాళ్ళకు వాళ్ళ మెయిల్ ఐడి తోటి qcc exchange and కే వ్యాలెట్ని క్రియేట్ చేసుకోమని చెప్పి మీ అకౌంట్ ఓపెన్ చేసి స్విచ్ యూజర్స్లోకి వెళ్ళి అతని ఐడి ఎక్కడుందో చూసి అతని ఐడి నుండి డైరెక్ట్గా qcc మెయిల్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే అతనికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత సబ్మిట్ కన్ఫర్మ్ కొడితే అతని qcc ఎక్స్చేంజ్లకు అతని దగ్గర ఉన్నటువంటి total coins వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి టోటల్ కాయిన్స్ని పంపించుకునేటటువంటి విధానము. ఓకే, మీరు మీ మెర్జ్ చేసుకున్న అకౌంట్లో పోయి అక్కడ అప్డేట్ చేయడము అండ్ మదర్ అకౌంట్లో అప్డేట్ చేయడము ఏది కూడా అవసరం లేదు. మీరు ఒకవేళ మెర్జి చేసుకున్న తర్వాత స్వైప్ చేయకపోతే, ఫైనల్ కాయిన్స్ స్వైప్ చేయకపోతే ఒక 15 రూపాయల కూపన్ తోటి మీరు టోటల్ కాయిన్స్ని స్వైప్ చేసుకోవచ్చు. స్వైప్ చేసుకున్న తర్వాత మీరు మదర్ అకౌంట్ నుండి కానీ మెర్జి చేసుకున్నటువంటి అకౌంట్లలో ఉన్నటువంటి కాయిన్స్ కానీ ఒకేసారి qcc ఎక్స్చేంజ్కు పంపించుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం లేదు.
మళ్ళీ మెర్జీ చేసుకున్నటువంటి అకౌంట్లలో కూడా పోయి మేము ఫైనల్ కాయిన్స్ స్వైప్ చేయాలా అంటే అలా చేయవలసిన అవసరం లేదు. ఓకేనా? మెర్జీ చేసుకున్నప్పుడు కూపన్ వాడిరు కాబట్టి మళ్ళీ మెర్జీ చేసుకున్నటువంటి అకౌంట్లకు వెళ్ళి కూపన్ వాడవలసిన అవసరం లేదు. ఈ విషయాన్ని కూడా పర్టికులర్గా గమనించండి. మెర్జీ చేసుకున్నప్పుడు ఒక కూపన్ వాడిర్రు, మెర్జీ చేసుకునే ఒక 10 అకౌంట్లు మెర్జీ చేసుకుంటే 10 కూపన్లు వాడేసారు మీరు. ఇప్పుడు తర్వాతకి మదర్ అకౌంట్లో 15 రూపాయల కూపన్ తోటి మీరు స్వైప్ చేస్తే మీ మెర్జీ చేసుకున్న అకౌంట్లు, మదర్ అకౌంట్లు అన్నీ కూడా ఒకేసారి స్వైప్ కావడం జరుగుతుంది. ఈ విషయాన్ని పర్టికులర్గా గమనించండి. అండ్ మీ మదర్ అకౌంట్ నుండి కానీ మీ మెర్జీ చేసుకున్నటువంటి అకౌంట్లలో కానీ మీరు ఏ యొక్క qcc ఎక్స్చేంజ్కు పంపించాలనుకుంటే దానికి పంపించవచ్చు. ఓకేనా? ఈ విషయాన్ని కూడా గమనించండి. మీ మదర్ అకౌంట్ కానీ అండ్ ఇండివిజువల్ మెర్జీ చేసుకున్నటువంటి అకౌంట్లలో కాయిన్స్ కానీ మీరు ఏ qcc exchange పంపించుకోవాలనుకుంటే దానికి పంపించుకోవచ్చు. మేము మదర్ అకౌంట్ ఒకటి పంపించినాం సార్, మెర్జీ చేసుకున్న అకౌంట్లు అన్నీ పోతాయా అంటే అలా పోవు. ఎందుకంటే వేరే వేరే అకౌంట్లు చేసుకున్నారన్న ఆలోచనతోటే kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir ప్రతి ఒక్కదానికి మీరు దేనికి పంపించుకోవాలనుకుంటే దానికి పంపించుకునేటటువంటి అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ మదర్ అకౌంటు మీరు ఏ ఎక్స్చేంజ్కు ఏ మెయిల్ ఐడి తోటి రిజిస్ట్రేషన్ చేసుకుర్రో ఆ మెయిల్ ఐడి మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ మదర్ అకౌంట్లో ఉన్న కాయిన్స్ అన్నీ వెళ్తాయి. ఒకటి. రెండోది, మీరు మెర్జీ చేసుకున్న అకౌంట్లు ఒక 10 మీ 10 వేరే వాళ్ళే అయితే 10ట్లలో మీ మెయిల్ ఐడి ఇచ్చి 10ట్లలో ఎవరి అయితే మీరు మెర్జీ చేసుకుర్రో వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటే వాళ్ళ మెయిల్ ఐడి తోటి క్రియేట్ మన qcc ఎక్స్చేంజ్ని క్రియేట్ చేయించి కే వ్యాలెట్ని క్రియేట్ చేయిస్తే మీ దగ్గర ఉన్నటువంటి ఆ వాళ్ళ 10 అకౌంట్లు వాళ్ళ మెయిల్ ఐడి తోటి మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళ ఎక్స్చేంజ్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా పర్టికులర్గా గమనించండి. ఓకేనా? మన ఛానల్లో ఎప్పటికప్పుడు కిభోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లు వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ప్రోత్సహిస్తుంటే నేను కొత్త కొత్త అప్డేట్స్ను మీ ముందుకు తీసుకురావడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ప్రోత్సహిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, thank you so much.